రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి గురువులకి, అర్చక పురోహితులకి, విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, అధికారులకి, అనధికారులకి, మహిళా సోదరిమణులకి, యువతకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి, Om Vishwakarma TV channel MD. 2023 September 17వ తారీఖు రోజున మన భారతదేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు విశ్వకర్మ సమ్మాన్ యోజన అని ఒక పథకాన్ని ప్రారంభించడం జరిగింది చేతి వృత్తుల వాళ్ళకి. విశ్వకర్మ భగవానుడి పేరు మీద పథకాన్ని ప్రారంభించడం చాలా సంతోషించదగ్గ విషయం. మొట్టమొదటిగా ప్రధానమంత్రి గారికి ప్రత్యేకంగా విశ్వకర్మ జాతీయుల తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ విశ్వకర్మ సమ్మాన్ యోజన పథకానికి విశ్వకర్మలే అర్హులు కారు. అందులో 18 రకాల చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు ఊళ్ళల్లో ఉంటారు. వీళ్ళు కాక అదనంగా ఇంకా చేతి వృత్తులు చేసుకునే వాళ్ళని కూడా ఇందులోకి కలిపారు. తక్కువ తక్కువ ఒక 150 మంది వృత్తుల వాళ్లకు ఈ లోన్ వర్తిస్తుంది. ఈ లోను ఏ రకంగా ఇస్తారు, మనం ఏ రకంగా కట్టాలి, విధి విధానాలు ఏంది అనేది తెలుసుకుందాం. విశ్వకర్మ సమ్మాన్ యోజన పథకంలో మన విశ్వకర్మ జాతిలోకి చెందినటువంటి 5 వృత్తులు: వడ్రంగి పని, కమ్మరం పని, శిల్పం పని, కంచరం పని, స్వర్ణకార పని. ఈ 5 వృత్తులతో పాటు గ్రామాలలో ఉన్నటువంటి వాళ్లకు 18 రకాల చేతి వృత్తుల వాళ్లకు ఈ లోను వర్తిస్తుంది. చాకలి వాళ్ళకు, మంగలి వాళ్ళకు, చెప్పులు కుట్టుకునే వాళ్లకు, పువ్వులు అమ్ముకునే వాళ్లకు, పూలదండలు అల్లే వాళ్లకు, బుట్టలు అల్లుకునే వాళ్లకు, ఇట్లా చాలామంది. అయితే దీనికోసం మనం ఏం చేయాలి? విశ్వకర్మ సమ్మాన్ యోజన పథకంలో లోన్ తీసుకోవాలంటే ఏం చేయాలి? C.S.C. సెంటర్కి వెళ్ళి మన కుటుంబంలో ఎంతమంది అయితే ఉన్నామో అంతమంది ఆధార్ కార్డులు తీసుకొని, కులం సర్టిఫికెట్ తీసుకొని C.S.C. సెంటర్కి వెళ్ళాలి. C.S.C. సెంటర్ లేని చోట మీ సేవ వాళ్లకు ఆ సాఫ్ట్వేర్ ఇచ్చినట్టున్నారు, అక్కడ అడగాలి. అడిగి అక్కడ మనం అప్లై చేసుకోవాలి. మనం ఏ వృత్తి అయితే చేస్తామో ఆ వృత్తికి సంబంధించి అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో, జిల్లా కలెక్టర్ బాస్ దీన్ని, జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో వెరిఫికేషన్ చేస్తారు. దీంట్లో ఎంతమంది అర్హులు, ఎంతమందికి లోన్లు ఇవ్వచ్చు అని సెలక్షన్ చేసిన తర్వాత వాళ్లకు ఫోన్ వస్తుంది, మీరు సెలక్షన్ అయ్యారు విశ్వకర్మ సమ్మాన్ యోజన పథకానికి, ట్రైనింగ్ ఉంటుంది, ఆ ట్రైనింగ్కి రావాలి 20 రోజులు అని చెప్పేసి చెప్తారు. ఎక్కడో చోట జిల్లా కేంద్రంలో ట్రైనింగ్ పెడతారు. 20 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. 20 రోజుల ట్రైనింగ్లో రోజుకు 500 రూపాయల చొప్పున భోజనాలు వాళ్ళే పెట్టి రోజుకు 500 రూపాయల చొప్పున 20 రోజులకు 10,000 రూపాయలు ఇస్తారు. మనం ఏ పని అయితే చేస్తామని చెప్పి పెట్టుకుంటామో, ఏ వృత్తి అయితే చేస్తామని పెట్టుకుంటామో ఆ వృత్తికి సంబంధించిన పనిముట్ల కొరకు 15,000 రూపాయలు ఇస్తారు, టూల్ కిట్ తెచ్చుకోమని చెప్పేసి. ఈ 15,000 రూపాయలు ఈ రోజుకు 500 రూపాయల చొప్పున 10,000 రూపాయలు, 25,000 రూపాయలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక మిగతాది 1,00,000 రూపాయలు లోన్ ఇస్తారు. 1,00,000 రూపాయల లోను 18 నెలల లోపల కట్టుకుంటే, 18 నెలల లోపు 1,00,000 రూపాయలు కట్టుకున్న వాళ్లకు 2 లక్షల రూపాయల లోను ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఆ 2 లక్షల రూపాయలు లోను కట్టుకున్న వాళ్లకు 3 లక్షల రూపాయలు ఇవ్వగలుగుతుంది. 3 లక్షల రూపాయలు కూడా 18 నెలల లోపు కట్టుకుంటే 5 లక్షల రూపాయలు ఇవ్వబడుతుంది. ఉచితంగా కాదు, కాకపోతే ఇంట్రెస్ట్ 40 పైసల ఇంట్రెస్ట్ పడుతుంది, నూటికి 40 పైసలు. ఉచితంగా కాదు, ఫ్రీగా దానం ఇచ్చే పైసలు కాదు. మనం కడుతూ ఉంటే వాళ్ళు పెంచుతూ ఉంటారు లోన్ని. ఇది C.S.C. సెంటర్లో అప్లై చేసుకోవాలి. మహిళలు బట్టలు కుట్టడానికి కనుక వచ్చినట్టయితే, బట్టలు కుట్టే పని మీకు వస్తే, మహిళలు మేము బట్టలు కుడతాము అని చెప్పేసి అప్లై చేసుకుంటే మీకు ఉచితంగా కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కుట్టు మిషన్కు డబ్బులు ఇవ్వవలసిన అవసరం లేదు. ఉచితంగా కుట్టు మిషన్ ఇచ్చి 1,00,000 రూపాయలు లోన్ ఇవ్వడం జరుగుతుంది. మహిళలకు కూడా సౌకర్యం ఉంది ఈ కుల వృత్తుల వారికి. 18 నెలల లోపల కట్టుకోవాలి లోను. చాలామంది ఉచితంగా అనుకుంటున్నారు. ఉచితంగా కాదు. విశ్వకర్మ సమ్మాన్ యోజన అనేది ఒక పథకము. కేంద్ర ప్రభుత్వం బ్యాంకుల ద్వారా రుణం ఇప్పిస్తుంది. ఆ రుణాన్ని మనం కట్టుకున్నట్టయితే మనకు లోన్ ఇస్తారు. లోను సక్రమంగా కట్టుకుంటే పెంచుతూ పోతారు. 5 లక్షల నుంచి 10 లక్షలు, 10 లక్షల నుంచి 20 లక్షలు ఇట్లా పెంచుతూ పోతారు. దాన్ని సక్రమంగా వినియోగించుకోవాలి. లోన్ తీసుకున్నామా అయిపోయింది మనం కడతలేము అంటే మళ్ళీ ఎప్పుడు కూడా లోన్ ఇవ్వరు.
అప్లై చేసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా వస్తుందంటే ప్రతి ఒక్కరికి కూడా రాదు. మనం అప్లై చేసుకుంటే ఎంతమంది అయితే దరఖాస్తు చేసుకుంటామో అందులో collector, bank manager, bank field ఆఫీసర్లు అందరూ కూర్చొని మన ఆధార్ కార్డులు ఇట్లా తీసుకునే దానికోసమే. ఏమన్నా బ్యాంకులో డిఫాల్టర్గా ఉన్నారా, చెక్కులు బౌన్స్ ఉన్నాయా, ఏమన్నా బ్యాంకులలో లోన్లు తీసుకొని ఎగదొబ్బిన సందర్భాలు ఉన్నాయా గతంలో, ఇవన్నీ చెక్ చేసిన తర్వాత అన్నీ కరెక్ట్గా ఉన్న వాళ్లకు లోన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మంచిగా వినియోగించుకుంటే మంచిగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం పెట్టిన పథకాలు చాలా బాగుంటుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అర్థమైంది కదా? C.S.C. సెంటర్కి వెళ్ళండి, వెళ్ళి అప్లై చేసుకోండి. కుటుంబంలో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది ఆధార్ కార్డులు తీసుకొని వెళ్ళాలి. నేను అప్లై చేసుకుంటున్నాను కదా, నా ఒక్కంది అంటే సరిపోదు, అందరు ఆధార్ కార్డులు తీసుకొని వెళ్ళాలి. దాంట్లో కొంతమంది యాక్సెప్ట్ చేస్తుంది సిస్టమ్, కొంతమంది చెయ్యదు. చెయ్యకపోతే ఎందుకు చెయ్యదో అక్కడే అడిగితే వాళ్ళు కారణం చెప్తారు ఎందు గురించి చెయ్యదో. ఆ సాఫ్ట్వేర్ C.S.C. సెంటర్ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి C.S.C. సెంటర్ ఉంటే అక్కడికి వెళ్ళండి, లేదా మీ C.S.C. సెంటర్ లేని దగ్గర మీ సేవ వాళ్ళకి ఇస్తారు, అక్కడికి వెళ్ళి చేసుకోండి. మార్చ్ ఎండింగ్ వరకు సమయం ఉన్నట్టుంది దీనికి. మార్చ్ తర్వాత మళ్ళీ ఎన్నికలు అయిన తర్వాత కూడా మళ్ళీ పెడుతుండొచ్చు, కానీ లోన్లు అయితే మళ్ళీ ఎన్నికల తర్వాతనే వస్తాయి. ఇప్పుడు అంతా హరీబరీగా ఏం రావని చెప్పేసి అయితే అనుకుంటున్నాం మనం. ఇస్తే ఎలక్షన్ల లోపు కొంతమందికి ఇట్లా ఇస్తారో మరి మంచి ఉపయోగం ఉంటుంది చిన్న వ్యాపారస్తులకు. 1,00,000 రూపాయలతో బ్రహ్మాండంగా వ్యాపారం స్టార్ట్ చేసుకొని నెల నెల కట్టుకొని 18 నెలల వరకు కంప్లీట్ చేసుకుంటే మళ్ళీ 2 లక్షలు ఇవ్వడం, మళ్ళీ ఆ 2 లక్షలను 18 నెలల వరకు కంప్లీట్గా కట్టుకుంటే 3 లక్షలు ఇవ్వడం, మళ్ళీ అవి కంప్లీట్గా కట్టుకుంటే 5 లక్షలు ఇవ్వడం, ఇట్లా పెంచుతూ పోతారు. మహిళలు బట్టలు కుట్టే వాళ్ళు కూడా ఉంటే మహిళలు కూడా అప్లై చేసుకోవచ్చు. మంచి అవకాశాన్ని వినియోగించుకోండి. ఫ్రీగా అని మట్టుకు అనుకోకండి, తప్పకుండా కట్టాలి, ఇంట్రెస్ట్ తక్కువ. ఇది గుర్తుపెట్టుకొని వినియోగించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.